చంపింది ఎవరో తెలియదు, ఎందుకు చంపారో తెలియదు. వాళ్ళ కదలికలను గుర్తించేలా సీసీ కెమెరాల రికార్డులు కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా పోలీసులకు లభించలేదు. ఫ్యామిలీ గొడవల, వ్యాపార గొడవల, లేక వేరే ఏదైనా ఆర్థిక కారణాల వల్ల జరిగిన హత్య అన్నది కూడా తెలియదు. ఆయన భార్యను, కొడుకును విచారించినా, ఆయన ఫోన్ కాల్ డేటాను బయటకు తీసినా పోలీసులకు ఒక్కటంటే ఒక్క లీడు కూడా దొరకలేదు. ఇది తెలుగుదేశం పార్టీ నేత ముప్పవరపు వీరయ్య చౌదరి గారి హత్య కేసులో పోలీసులకు ఎదురైన సవాల్. ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున రాత్రి ఏడున్నర గంటల సమయంలో వీరయ్య చౌదరిని చంపేస్తే మే పద్నాలుగో తారీఖున పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మరీ అసలు హంతకులు ఎవరు అన్నది తేల్చేశారు. అసలు వీరయ్య చౌదరిని ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఎలా చంపేశారు, సొంత పార్టీ నేతలే వీరయ్య చౌదరిని చంపాలని ఎందుకు ప్లాన్ వేశారు, ఒకే కులం ఒకే పార్టీ అయినా సరే చంపేంత పగ ఎందుకు పెంచుకున్నారు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. రోజు పత్రికలు చదివే వాళ్లకు ఈ వీరయ్య చౌదరి ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ ఏమిటి అన్న విషయం తెలిసే ఉంటుంది. ముప్పవరపు వీరయ్య చౌదరిది ప్రకాశం జిల్లా ఒంగోలు నగరానికి దగ్గరలో ఉండే నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలు గ్రామం. చిన్నతనం నుంచే నందమూరి హీరోలకు, తెలుగుదేశం పార్టీకి వీరాభిమానిగా మారిపోయాడు. బాలయ్య అన్న, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలన్నా విపరీతంగా అభిమానించేవాడు. అదే సమయంలో రాజకీయంగా చంద్రబాబు గారికి వీరాభిమాని. నిజానికి వీరయ్య చౌదరి గారికి రాజకీయాలంటే మొదటి నుంచి ఇష్టం ఉన్నప్పటికీ రాజకీయాల్లోకి రావాలని మాత్రం మొదట్లో అనుకోలేదు. అందుకే వ్యాపారాల వెంట పరుగులు తీశాడు. ఏ వ్యాపారంలో డబ్బులు బాగా వస్తాయనుకుంటే ఆ వ్యాపారంలోకి దూకేసేవాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, లెక్కర్ వ్యాపారము కావచ్చు, బిజినెస్ ఏదైతేనే డబ్బు సంపాదన ధ్యేయంగా మొదట్లో బ్రతికాడు. అయితే ఆ క్రమంలోనే వ్యాపారాలకు రాజకీయ నాయకులు ఎంత అవసరమో అన్నది గుర్తించాడు. రాష్ట్ర విభజనకు పూర్వమే, ఇంకా క్లారిటీగా చెప్పాలంటే రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచే తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా తిరగడం మొదలుపెట్టాడు. బిజినెస్ మెన్ కాబట్టి అప్పటికే పలువురు రాజకీయ నాయకులతో సత్సంబంధాలు ఏర్పడ్డాయి. ఆ బంధాలతో తన స్వగ్రామంలోనే తెలుగుదేశం పార్టీ లీడర్గా చలామణి అయ్యాడు. నెమ్మది నెమ్మదిగా పార్టీలో తన పరపతిని పెంచుకున్నాడు. అదే టైంలో చంద్రబాబు గారు వస్తున్నా మీకోసం అంటూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఓ పాదయాత్రను మొదలుపెట్టారు. ఆ పాదయాత్రలోనే చంద్రబాబు గారిని కలిసి ఆయన దృష్టిలో పడ్డారు. ఆ తర్వాత ఎంపీపీగా కూడా గెలిచారు. అయితే రాజకీయాల్లో వీరయ్య చౌదరిది భిన్నమైన శైలి. సొంత పార్టీ వాళ్ళైనా సరే తప్పు చేస్తే ఊరుకునే వ్యక్తి కాదు. తాను ఎంపీపీగా ఉన్న రోజుల్లోనే తన నియోజకవర్గ ఎమ్మెల్యేది కూడా సొంత పార్టీయే అయినా సరే పెన్షన్లను అక్రమంగా తొలగించారంటూ ధర్నాలు చేసిన వ్యక్తి ఆయన. ఇసుక అక్రమ రవాణా విషయంలో కూడా సొంత పార్టీ నేతలతోనే గొడవలు పడిన వ్యక్తి ఆయన. ఇంట్లో కష్టం ఉందంటూ ఎవరైనా నిరుపేదలు ఆయన వద్దకు వచ్చి సమస్యను చెప్తే తన సొంత డబ్బును ఖర్చు చేసి మరీ వారి కష్టాలను తీర్చే మంచి గుణం ఆయనకు ఉంది. ఆ గుణగణాల వల్లనే కేవలం ఎంపీపీఏ అయినప్పటికీ ఎమ్మెల్యేకు మించిన పరపతి ఆయన సాధించారు. చుట్టుపక్కల గ్రామాల్లో ఆయనకంటూ అభిమాన సంఘాలు వెలిశాయి, ఫాలోవర్లు పెరిగారు. ఆయన ఒక్క పిలుపునిస్తే ఐదారు గ్రామాల నుంచి యువత తరలి వచ్చేంత రేంజ్ ఆయనది. వైసీపీ సర్కారు హయాంలో చాలామంది నేతలు భయపడి ఇళ్లలోంచి బయటకు రాకుండా ఉంటే ఈయన మాత్రం ప్రభుత్వ అక్రమాలను నిలదీస్తూ కార్యక్రమాలను నిర్వహించారు. నారా లోకేష్ గారి యువగళం పాదయాత్రలో ఏకంగా వంద రోజుల పాటు ఆయన వెంట నడిచి ఆయన అనుచరుడిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించారు.
గత ఎన్నికల్లోనే ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నించారు. కానీ మిత్రపక్షాలకు సీట్ల కేటాయింపుల వల్ల ప్రస్తుతానికి కుదరదంటూనే అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా పార్టీ పదవులను ఇద్దామంటూ చంద్రబాబు గారే హామీ ఇచ్చిన పరిస్థితి. సీన్ కట్ చేస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. పార్టీ పదవుల నియామకం కూడా జరుగుతూ వస్తుంది. ఈ క్రమంలోనే veeraiah chowdary గారికి ఓ కీలక పదవిని ఇచ్చేందుకు చంద్రబాబు సిద్ధమవుతున్నారన్న వార్త బయటకు వచ్చింది. అదిగో ఆ వార్తే veeraiah chowdary అంటే గిట్టిన వాళ్లకు నచ్చలేదు. వీరయ్య చౌదరికి సొంత పార్టీలోనే శత్రువులు ఉన్నారన్న విషయం ఆయనకు తెలుసు. తాను ఎదుగుతుంటే nara lokesh గారు చంద్రబాబు గారులతో డైరెక్ట్గా కాంటాక్ట్ అవడాన్ని చూస్తుంటే ఓర్వలేని వాళ్ళు సొంత పార్టీలోనే ఉన్నారన్న విషయం ఆయనకు తెలుసు. సొంత గ్రామంలోనే తన పార్టీలోనే వ్యతిరేక వర్గం ఒకటి తయారైందన్న విషయం కూడా తెలుసు. అయినా సరే దాన్ని పెద్దగా సీరియస్గా ఆయన తీసుకోలేదు. గిట్టని వాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ అవసరం వచ్చినప్పుడు తనను కిందకు తోసేయాలని చూస్తుంటారు కానీ తన ప్రాణాలు తీసేంత పగను పెంచుకుంటారని మాత్రం ఆయన ఊహించి ఉండరు. సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున రాత్రి ఏడున్నర గంటల సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు నలుగురు వచ్చి ఆయనపై కత్తులతో దాడులు చేసి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా యాభై మూడు సార్లు పొడిచి మరీ దారుణంగా చంపేశారు. అధికార టీడీపీ నేతనే అత్యంత దారుణంగా చంపారన్న వార్త ఏపీలో కలకలాన్ని సృష్టించింది. ఆ టైంలో ఢిల్లీలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మర్నాడు ఏపీకి వచ్చి నేరుగా veeraiah chowdary అంత్యక్రియల్లో పాల్గొన్నారు. యాభై మూడు కత్తిపోట్లు ఉన్నాయి సార్ అని చంద్రబాబు గారికి పోలీసులు చెప్తే మరీ ఇంత దారుణంగా చంపగలరా, అసలు వీళ్ళు మనుషులేనా అంటూ చంద్రబాబు గారు వాపోయారు. వీరయ్య చౌదరిని చంపిన వాళ్ళు ఎవరైనా సరే ఈ భూమి మీద ఉండేందుకు అర్హులు కాదు, నిందితులు ఎంతటి వాళ్ళైనా సరే అసలు వదిలిపెట్టేది లేదంటూ చంద్రబాబు గారు స్టేట్మెంట్లు ఇచ్చారు. veeraiah chowdary పార్థివ దేహం వద్ద నిలబడి ఆయనకు నివాళులు అర్పించి వారి కుటుంబాన్ని కలిసి ఓదార్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు గారు ఆవేశంగా ప్రసంగించారు. నేరుగా చంద్రబాబు గారి నుంచి ఆదేశాలు ఉండటం, nara lokesh గారు కూడా రెండు రోజులకోసారి పోలీసులతో నేరుగా టచ్లోకి వెళ్లడంతో అన్ని కోణాలను విచారించి మూడు వారాల తర్వాత వీరయ్య చౌదరిని ఎవరు చంపారు, ఎలా చంపారన్న నిజాలను పోలీసులు వెల్లడించారు. వీరయ్య చౌదరికి లిక్కర్ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాం కదా. ఆ వ్యాపార లావాదేవీలు చూసుకోవడంతో పాటుగా తన రాజకీయ కార్యకలాపాల కోసమంటూ ఒంగోలు సిటీలోనే ఓ ఆఫీసును కూడా ఏర్పాటు చేసుకున్నారు. వీరయ్య చౌదరికి సొంత ఊరికే చెందిన ఆళ్ల సాంబయ్య, ముప్పా సురేష్లతో రాజకీయంగా గొడవలున్నాయి. మొదట్లో వీళ్ళిద్దరూ veeraiah chowdary వెంటే ఉండేవాళ్ళు. కానీ రాజకీయంగా veeraiah chowdary ఎదుగుదలను సహించలేక సొంత ఊళ్ళో పెత్తనం, వ్యాపారం అంతా కూడా veeraiah chowdary కనుసన్నల్లోనే జరుగుతూ ఉండడాన్ని వాళ్ళిద్దరూ ఓర్చుకునేవారు కాదు. గ్రామంలో ఆధిపత్య పోరు ఏర్పడి వారి మధ్య మనస్పర్ధలు పెరిగి చివరకు చంపాలన్నంతగా పగన పెంచుకున్నారు. వీరయ్య చౌదరిని చంపేస్తే తమ సొంత ఊళ్ళో ఇకపై పెత్తనమంతా మాదే, మాకు తిరుగు ఉండదు అని భావించారు. అయితే ఎలా చంపారు అనేది మాత్రం వారికి అవగాహన లేకపోవడంతో veeraiah chowdary వల్ల ఇసుక వ్యాపారంలో నష్టపోయిన వినోద్, తోట శ్రీను అనే మరో ఇద్దరు వ్యక్తులను ఆళ్ల సాంబయ్య, ముప్పా సురేష్లు కలిశారు. వినోద్ అనే వ్యక్తి సెటిల్మెంట్లు చేస్తూ ఉంటాడు. రౌడీలతో కూడా పరిచయాలు ఉన్నాయి. ల్యాండ్ గొడవలు, ఇళ్ల గొడవలు వంటి విషయాల్లో పంచాయతీలు చేసి వాటాను తీసుకుంటూ ఉంటాడు. ఈ క్రమంలోనే ముప్పా సురేష్కు చెన్నైకు చెందిన రఘురామ్ అనే వ్యక్తి నుంచి తొమ్మిది కోట్లు రావాల్సి ఉంటే చెన్నైకి వెళ్ళి మరీ అతడి ఇంటికే వెళ్ళి మరీ డబ్బును వసూలు చేయించాడు. ఈ తతంగాన్నంతా ఆళ్ల సాంబయ్య స్వయంగా చూశాడు. వీరయ్య చౌదరిని చంపడానికి వినోదే కరెక్ట్ అని భావించి తమ ప్లాన్ను వినోద్ ముందు బయటపెట్టారు.
ఈ veeraiah chowdary వల్ల మేము రాజకీయంగా ఎదగలేకపోతున్నాం, వ్యాపారాల్లో కూడా అడ్డు వస్తున్నాడు. అతడి వల్ల నువ్వు కూడా ఇసుక వ్యాపారంలో నష్టపోయావన్న సంగతి తెలియనిది కాదు కదా. మనకు అడ్డుగా ఉన్న వీరయ్య చౌదరిని చంపేస్తే నువ్వు నాకు గతంలో ఇవ్వాల్సిన పది లక్షలు ఇక ఇవ్వాల్సిన పని లేదు. అంతేకాదు, మొన్న ఈ మధ్యనే ఓ పది లక్షలు చేబదులుగా ఇచ్చాను కదా, అవి కూడా నాకు ఇవ్వాల్సిన పని లేదు. వీరయ్య చౌదరిని చంపిన తర్వాత ఇంకా డబ్బులు ఇస్తాను, నీ ఇసుక వ్యాపారాన్ని కూడా నువ్వు కొనసాగించుకోవచ్చు, ఇతర వ్యాపారాలను కూడా నీకు అప్పచెబుతామంటూ వినోద్తో చెప్పడంతో డబ్బులు వస్తున్నాయి, పనిలో పనిగా శత్రువు కూడా చనిపోతున్నాడు కదా అన్న అభిప్రాయంతో వినోద్ అందుకు ఒప్పుకున్నాడు. తోట శ్రీను కూడా అందుకు సరేనన్నాడు. ఆ తర్వాత ఓ సందర్భంలో వినోద్, తోట శ్రీనులు జిఎస్ఆర్ హాస్పిటల్స్ వద్ద దేవేంద్రనాథ్ అనే వ్యక్తిని కలిశారు. దేవేంద్రనాథ్ను వినోద్ పక్కకు తీసుకెళ్లి ఆళ్ల సాంబయ్య వీరయ్యపై అటాక్ చేయమని అంటున్నాడని చెప్పాడు. అది విన్న దేవేంద్రనాథ్ భయపడ్డాడు. నన్ను దీంట్లోకి లాగొద్దు, నాకేం చెప్పొద్దు, మీకు నాకు సంబంధమే లేదంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అయితే ఆ విషయాన్ని పోలీసులతో అప్పుడే చెప్పి ఉంటే veeraiah chowdary హత్య జరిగి ఉండేదే కాదు. కానీ దేవేంద్రనాథ్ భయపడి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం వల్ల నిందితుల పని సులువుగా జరిగిపోయింది. నెల్లూరుకు చెందిన రౌడీ షీటర్ గోళ్ల రుత్యేంద్రబాబు అలియాస్ నాని, కిరాయి గూండాలైన తువ్వర వంశీకృష్ణ, మన్నెం తేజ అలియాస్ బన్నీలను కలిసి హత్య చేసేందుకు డీల్ కుదుర్చుకున్నారు. వాళ్లతో పాటుగా వినోద్కు పరిచయం ఉన్న బెల్లంకొండ వెంకట గౌతమ్తో పాటుగా గౌతమ్ స్నేహితుడైన నాగరాజులను కూడా వారితో కలుపుకున్నాడు. వాళ్ళంతా ఒకటికి నాలుగైదు సార్లు ఒంగోలుకు వచ్చి స్థానికంగా ఉన్న లాడ్జీల్లోనూ హాస్టల్స్లోనూ ఉండి రెక్కీ నిర్వహించారు. veeraiah chowdary ఎక్కడికి వెళ్తున్నాడు, ఎప్పుడు వస్తున్నాడు, ఏ టైంలో ఎక్కడ ఉంటాడు అన్నది పక్కాగా నిఘా వేశారు. కొద్ది రోజుల తర్వాత వినోద్ సూచన మేరకు గౌతమ్, నాగరాజులు కత్తులను కూడా కొనుక్కొని ఓ చోట దాచిపెట్టారు. ఇంట్లో అయితే సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి ఆఫీసులోనే వీరయ్య చౌదరిని చంపాలని ప్లాన్ చేశారు. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు రాత్రి ఏడున్నర గంటల సమయంలో వంశీకృష్ణ, మన్నెం తేజ, గౌతమ్, నాగరాజులు veeraiah chowdary ఆఫీసులోకి దూరారు. వ్యాపార లెక్కలు చూసుకుంటున్న వీరయ్య చౌదరిపై విచక్షణ రహితంగా దాడులు చేశారు. కత్తులతో పొడిచారు. అడ్డు వచ్చిన ఆఫీస్ సిబ్బందిని బెదిరించి veeraiah chowdary చనిపోయాడని ఫిక్స్ అయ్యాక అక్కడి నుంచి Hero Honda Splendor bike, Suzuki Access స్కూటీలపై పారిపోయారు. veeraiah chowdary హత్య రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేకెత్తించడంతో పోలీసులకు ఈ కేసు సవాల్గా మారింది. ఏ ఆధారాలు లేకుండా పక్కాగా ప్లాన్ చేసి మరీ వీరయ్య చౌదరిని చంపడంతో పోలీసులకు మరింత పని పెరిగింది. అయితే ఒకే ఒక్క క్లూ ద్వారా మొత్తం కేసును పోలీసులు తేల్చేశారు. వీరయ్య చౌదరిని చంపి సుజుకి యాక్సెస్ స్కూటీపై వెళ్లారన్న సంగతిని ఆఫీసు సిబ్బంది పోలీసులకు చెప్పారు. ఆ బండి రంగు, ఇతరత్రా గుర్తులు కూడా చెప్పడంతో ఆ బండిని వెతికే పనిలో పడ్డారు. చివరకు ఆ బండిని నిర్మానుష్య ప్రాంతంలో పోలీసులు గుర్తించారు. ఆ స్కూటీకి నెంబర్ ప్లేట్ను తీసేసినా లోపల డిక్కీలో బండి పేపర్లు మాత్రం ఉండిపోయాయి. బండి పేపర్లలో ఉన్న వివరాలను బట్టి ఆ స్కూటీ ఎవరిదో గుర్తించారు. అతడిని పట్టుకొని విచారిస్తే అసలు కథంతా బయటపడిపోయింది. మే నెల పద్నాలుగో తారీఖున మొత్తం తొమ్మిది మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి ఏడు ఫోన్లు, మూడు కత్తులు, ఓ చిన్న బ్యాగ్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరో ముగ్గురు ముద్దాయిలు పరారీలో ఉన్నారని పోలీసులు వివరాలను వెల్లడించారు. ఇది ముప్పవరపు వీరయ్య చౌదరిని ఎలా చంపారు, ఎవరు చంపారు అన్నదానికి సంబంధించిన వివరాలు. చివరగా ఒక్క మాట, ఈ హత్య కేసులో ప్రధాన ముద్దాయి, అసలు ఈ ప్లాన్కు తెరతీసిన వ్యక్తి ఆళ్ల సాంబశివరావు అలియాస్ సాంబయ్య వయసు సరిగ్గా అరవై ఒక్క వేళ్లు. veeraiah chowdary సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే. అదే గ్రామంలో సిద్ధాంతిగా కూడా పనిచేస్తూ ఉంటాడు.
జాతకాలు గట్రా చూస్తూ ఉంటాడు, ముహూర్తాలు చూస్తూ ఉంటాడు. శకునం చెప్పే బల్లే కుడితిలో పడ్డట్టు అందరి జాతకాలను చూసే ఆ సాంబయ్య తన జాతకాన్ని చూసుకోవడం మాత్రం మర్చిపోయాడంటూ ఈ సందర్భంగా ఈ కేసును విచారించిన ఒంగోలు డీఎస్పీ శ్రీనివాసరావు గారు వ్యాఖ్యానించడం గమనార్హం. ఇదండి veeraiah chowdary మర్డర్ మిస్టరీకి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.